Christian Praveen చాలా ఎక్కువగా మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది. ఏం మాట్లాడతాడంటే మాట్లాడిందే 10 సార్లు మాట్లాడతాడు. సబ్జెక్ట్ లేకపోతే, కంటెంట్ లేకపోతే మాట్లాడకపోవడమే మంచిది కదండి. చెప్పిందే 10 సార్లు, చెప్పిందే 10 సార్లు. అందుకే అతనికి చాలా మంది అంటారు హాఫ్ నాలెడ్జ్ అంటారు. ఒక విషయం గురించి చర్చించేటటువంటి సామర్థ్యం ఉండదు. ఇప్పుడు కంటెంట్ లేనోడు ఏం చేస్తాడు? ప్రతి దాన్ని కూడా సబ్జెక్ట్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు, కంటెంట్ ఉండదు. ఇంక మనం ఏమంటాం చెప్పండి ex christian praveen గురించి? చాలా చులకనగా మాట్లాడతాడు. నేను క్రిస్టియన్ ఒకప్పుడు అని ex christian praveen చెప్పుకోకపోతే ఎవరు కూడా అతనికి చూడరు, ఎవరు కూడా తన కంటెంట్ని పట్టించుకోరు. అందుకోసమనే ఎక్కడ చూసినా ex christian, Christian అని పేరెత్తకపోతే బ్రతకే లేదు. నేను గర్వంగా హిందువుని అని చెప్పుకోలేకపోతున్నాడు ex christian praveen. నేను గర్వంగా నేను హిందువుని అని చెప్పుకోలేకపోతున్నాడు. నేను ex christian, ఒకప్పుడు క్రిస్టియన్ని అని చెప్తున్నాడు. అలాంటి ఏమనాలో ఇక మీరే చూస్తున్నా, మీరే అర్థం చేసుకోండి.